శుభ్రంగా తినవయ్యా, ప్రశాంతంగా ఉండవయ్యా అని దేవుడు చెబితే, నా భార్య నేను చెప్పినట్టల్లా వింటుంది, నాకు రివర్స్ అయిద్దేమో, నా పిల్లలు పది మంది బాగున్నారు, వీళ్ళకి ఏమన్నా అయిపోతారేమో, నాకు ఈరోజు దాసదాసి జనాంగం సమృద్ధిగా ఉంది, వీళ్ళంతా ఎటోళ్ళటు వెళ్ళిపోతారేమో, ఈరోజు నేను ఊరిలోని ఏలికలాగున్న దాసుడిని అవుతానేమో. కొంతమంది ప్రశాంతంగా ఉండరు అయ్యా, నేను ఉన్నాగా అన్నా కూడా ఉండరు ఉండరు. మరి ఏం చేయాలా మీరు చెప్పండి? నువ్వేం చేస్తా? అన్నీ ముందు పెట్టి తినరా, నేనున్నాను, ఏదన్నా నేను చూసుకుంటానని నీ బిడ్డకు నువ్వు చెబితే వాడు తినకుండా దిగులేసుకుని అదే వేదంలో బతుకుతున్నాడు అనుకో, ఏం చేస్తా? దేవుడు అదే చేశాడు, అదే చేశాడు. నిన్నటికి నా మీద ఆనుకున్నావు, నేటికి ఆనుకున్నావు, రేపటికి రేపటికి కూడా ఉన్నాను, నా మీద ఆనుకో, ఇంతకాలం కాచిన వాడిని ముందు కూడా కాయగలను. అంటే ఏమని? భరోసా ఉంచి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, విశ్వాసము గలవాడవై ప్రశాంతంగా ఉండు అన్నాడు. సంతోషంగా ఉండు, నీ ముందు నేను ఇచ్చిన దాన్ని అనుభవించి దాటి వెళ్ళిపో అన్నాడు. ఏం లేదులే కానయ్యా, నిన్న ఉంది, ఈరోజు ఉంది, రేపటికి ఉంటుందో ఉండదో అని అని ఏమో ఏమైద్దో అని. ఓరి పిచ్చోడా, రేపటి సంగతి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ రోజుకు ఉంది కదా తిను. కాదు ప్రభా ఉందిలే కానీ ఇదంతా రేపటికి ఉంటుందో ఉండదో అని. అట్లయితే నీకు డోసు ఇవ్వాల్సిందే అని ఇచ్చాడు అన్నమాట. ఇప్పుడు ఆ డోసు అయిపోయింది. ఏవేవి అనుకున్నాడు అవన్నీ మీదకు వచ్చేటట్టు అనుమతించాడు. ఇక మళ్ళీ రెండోసారి అనుకుంటాడు, అట్లా చూపించాడు. ఎలా చూపించాడంటే, అన్నీ ఇచ్చే నేను తీసేయగలను, తీసేసిన నేను తిరిగి రెండంతలు కూడా ఇవ్వగలను. వెలిగిందా బల్బు? అర్థమైందయ్యా. ఇంకోసారి అట్ట ఆలోచిస్తావా? సచ్చిన ఆలోచించను ప్రభా, చలో ఇక బో అన్నాడు. హాయిగా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్గా బతికేశాడు యోబు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఏమర్థమైంది? ఇంతకాలం కాచిన దేవుడు ఇక ముందు కూడా కాయటానికి సమర్థుడు. కానీ దేవుని కదలికలు అర్థం కావు. ఎంత ఘోరమైన పొరపాటు అది. దేవుని మీద ఆనుకొనుట, రేపటిని గూర్చి దేవుని మీద భరోసా ఉంచుట విశ్వాసము కదా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉంటామా? మరి ఆ విశ్వాస విషయంలో బలహీనపడ్డట్టే కదా. యోబు కోపం తెప్పించాడు కదా. ఇవన్నీ సైతాను గాడికి తెలియవు.
తెలియవు. సైతానుగాడు దేవుని ముందుకు వచ్చినప్పుడు నా సేవకుడని యోబు ఎంత నీతిమంతుడో తెలుసా? న్యాయవంతుడు, యథార్థవంతుడు, భయభక్తులు కలిగినోడు, చెడుతనం వదిలేసినోడు అని సైతానుకు మళ్ళా సంధిలే. సైతాన్ ముందు వాళ్ళ అబ్బాయి పెద్ద మనిషి అని చెప్పాడు. ఎవరబ్బాయి? యోబు. మా వాడు పెద్ద మనిషి అని చెప్పాడు. ఇక్కడే కాదు, జెకర్యా గ్రంథం మూడులో కూడా ప్రధాన యాజకుడైన యెహోషువ మలిన వస్త్రాలు కలిగి సముఖ దేవుని సముఖంలో నిలిచినప్పుడు అక్కడ కూడా అంతే. అపవాది ఫిర్యాది అయి ఇతడు ఎలా ఉన్నాడో చూడని ప్రధాన యాజకుడైన యెహోషువ వైపు చూపిస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమైంది? అగ్నిలో నుండి తీసిన కొరవ వలె ఉన్నాడు, మావాడు నిప్పయ్యా అంటున్నాడు. ఇక వాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాని మలిన వస్త్రాలు తీసి శుభ్రం చేయండి అంటాడు. ఒక తండ్రి పిల్లల ఎడల ఎలా ప్రేమిస్తాడో, కరుణ చూపుతాడో అటు చూపుతాడు. ఒక తండ్రి బిడ్డను ఎట కప్పేసుకుంటాడో, దాచేసుకుంటాడో, రెక్కచాటు మరుగు చేసుకుని వాని పక్షం వహించి వాదిస్తాడో, వీడు అవతలోని దాన్ని వస్తాడు, వచ్చి ఇంట్లో తండ్రి చాటుకు వచ్చి గడగడలాడతాడు. ఏమైందిరా అంటాడు. వాడు నన్ను తిడితే కొట్టాను నాన్న. వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, వాళ్ళ అమ్మ పరిగెత్తు, పిల్లల గొడవలి, వాళ్ళు పరిగెత్తుకుంటా, ఏ సుబ్బారావు సుబ్బారావు ఏడు మేము ఏడు ఏంది అట అట్ట పెంచుతున్నా ఏంది, ఏమైంది చూడు, వాడిని ఎట కొట్టాడో చూడు, కొట్టాడా ఎరా కొట్టావా? వాడు ఏడుస్తా ఉంటాడు. ఊరకెందుకు కొడతాడు? తిట్టాడంట, నువ్వు ఎట్ట పెంచుతున్నావు, బూతులు తిట్టడం ఏంది మరి, కోపరాదా, ఎవడైనా కొట్టడా? వీడిని చాటేసుకొని వాడితో వాదించి వాడిని పంపిస్తాడు. ఆయన మావాడు చీటికి మాటికేం కొట్టాడు, మీ వాడే రోత మాటలు మాట్లాడుతున్నాడని కవర్ చేసి వాడు పోయినాక గదిలో తీసుకెళ్ళి, అరే నీకు మైండ్ ఏమైనా పోయిందా, వాడిని ఆ రకంగా కొట్టావు, వాళ్ళకి చిక్కితే పచ్చడి చేసేవాళ్ళుగా. తండ్రి బిడ్డను పట్టివ్వడు, అలా స్పందిస్తాడు ఈయన మన దగ్గర. చివరిగా కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు, తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
ఇక చాలు, ఇక చాలు. ఇప్పుడు యోబు నమ్మకం ఉంచాడా లేదా దేవుని మీద? ఎప్పుడు ఉంచాడు? పచ్చడైనాక, అప్పుడు మొత్తం వదిలినాక స్వనీతిని పచ్చడి చేశాడు దేవుడు. అల్ప విశ్వాసాన్ని కూడా. తోమా ఇదిగో చూడు, ఇదిగో చూడు, ఇదిగో చూడు, నీ వేళ్ళుంచు. నా ప్రభువా, నా దేవా, నా ప్రభువా. నమ్ముతున్నావా? అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు. యోనా, నువ్వు చూసి నమ్ముతున్నావు, చూడక నమ్మిన వారు మరి ధన్యులు, వారు మరి ధన్యులు. Praise the lord. ఇంత నిర్మించిన వాడు ఆ మహామేధావి నిన్ను నడిపిస్తున్నాడని నువ్వు ఎందుకు నమ్మవు? నేను ఎందుకు నమ్మవు? నీ జీవితంలో జరుగుతున్న కార్యాలన్నిటి వెనక ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందని నువ్వు ఎందుకు గ్రహించవు? నేను ఎందుకు గ్రహించవు? నీ ప్రాకారాలు నిత్యము నా ఎదుట ఉన్నాయంటే ప్రతిరోజు నిన్ను గమనిస్తున్నానని ఆయన చెప్తున్నాడన్న సంగతి నువ్వు ఎందుకు గ్రహించవు? ఇది నీకు అర్థమైతే వేదనకి తావెక్కడా, దుఃఖానికి తావెక్కడా, కలతకి కృంగుబాటుకు తావెక్కడా? నేను నేను వెళ్ళే మార్గము అనుకుంటా సాగిపోవు, అనుకుంటా సాగిపోవు. లే పైకి లే, ఈ పూటకు చాలు, ఈ పూటకు చాలు. కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే, నేను వెళ్ళే మార్గము నా యేసుకే. ఒకటే, ఏంద్రా నీ జీవితం ఎలా అయిపోయింది? నువ్వు అనాలి మా నాన్న తెలివైనోడు. ఏందమ్మా నీ జీవితం ఎలా అయిపోయింది? నువ్వు చెప్పాలి మా నాన్న తెలివైనోడు.
అరే నీ సంగతి అడుగుతుంటే మా నాన్న తెలివైనోడు అంటావు, పిచ్చిదానా. నీ బతుకు ఎట్లా ఎట్లా అయిపోయింది ఏంటంటే మా నాన్న తెలివైనోడు అంటావు, ఏంటది? మా నాన్న తెలివైనోడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు నడిపిస్తున్నాడు నా జీవితంలో నా జీవితం మీకు అర్థం కానివి నాకు అర్థం కానివన్నీ ఆయనకి స్పష్టంగా అర్థమవుతున్నాయి అర్థమవుతున్నాయి ఆయన నన్ను నడిపిస్తున్నాడు నేను ఆయన చేతుల్లో ఉన్నాను.
తెలివైనోడు, ఆయన నన్ను మీకు అర్థం కానివి నాకు అర్థం కానివన్నీ ఆయనకి స్పష్టంగా ఆయన నన్ను నడిపిస్తున్నాడు. నేను ఆయన చేతుల్లో ఉన్నాను.
నా విషయంలో ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు, పట్టింపు కలిగి ఉన్నాడు, నన్ను నిరంతరం గమనిస్తున్నాడు గమనిస్తున్నాడు.
నా విషయంలో ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు, పట్టింపు కలిగి ఉన్నాడు, నన్ను నిరంతరం
ఇప్పుడు సంగతి చూడొద్దు, నా భవిష్యత్తు నీకు తెలియదుగా, నాకు తెలుసు జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు.
ఇప్పుడు సంగతి చూడొద్దు, నా భవిష్యత్తు నీకు తెలియదుగా, నాకు తెలుసు.
జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీ సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. ఎంతమంది నెమ్మదిగా ఉన్నారు? ఎంతమంది నెమ్మదిగా ఉన్నారు? ఎంతమంది ధైర్యంగా ఉన్నారు? నిన్నటికున్నవాడు నేటికి లేడా? నేటికున్నవాడు రేపటికి లేడా? ఉన్నాడా? పిచ్చి పనులు చేసేవాడా మేధావా? ఏమాత్రమో మన కొలతతో కొలవాలంటే అనంత జ్ఞాన సంపన్నుడు, అమిత గుణ సంపన్నుడు, నీతి న్యాయములను చెరపనివాడు, తన సమస్త చర్యలలో న్యాయాన్ని చూపించగలవాడు.
అన్యాయం చేసినట్టు నీకు అనిపించిన అందులో సైతం నీకు అర్థం కాని గొప్ప న్యాయాన్ని నీకు చూపించి తానేంటో రుజువు చేసుకున్న దమ్మున్నవాడు నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు.
అన్యాయం చేసినట్టు నీకు అనిపించిన అందులో సైతం నీకు అర్థం కాని గొప్ప న్యాయాన్ని నీకు చూపించి తానేంటో రుజువు చేసుకున్న దమ్మున్నవాడు నా దేవుడు, నీ దేవుడు.
అన్నిటికీ మించి అన్నిటికీ మించి తన చేతులతో నిన్ను నిర్మించుకొని, నిన్ను సృష్టించుకొని, తన ఊపిరులు నీలో ఊదిన నీ నాన్న
అన్నిటికీ మించి తన చేతులతో నిన్ను నిర్మించుకుని నిన్ను సృష్టించుకొని తన ఊపిరులు నీలో ఊదిన నీ నాన్న
నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాస ఉంది.
నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాస ఉంది.
అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
ఆయన ఊపిరే నీకు ఊదాడు.
ఆయన ఊపిరే నీకు ఊదాడు.
మన ఆత్మలన్నిటికీ తండ్రి అని లేఖనం చెప్తుంది. మన ఆత్మలకు తండ్రి ఆయన ఊదిన ఊపిరే కదా నువ్వు నేను. ఎందుకు గుర్తించవు? ఎందుకు అధైర్యపడతావు? ఆయన సెలవు లేక ఏదన్నా జరుగుద్దా? వ్యాధులైనా, బాధలైనా, కరువులైనా, కష్టమైన, నిందలైనా, అవమానాలైనా, లేమైనా, కొరతైనా, ప్రయత్నాల్లో విఫలతైనా, సఫలతైనా, తండ్రి సెలవు లేకుండా ఏదైనా నీ మీదికి రాగలిగిద్దా? వచ్చి నిలవగలిగిద్దా? టైం నీ చేతి దాటిపోవచ్చు, కానీ దేవుని చేతి దాటలేదు. తన చేతిలో సమస్తం పెట్టుకుని ఉన్నవాడు ఆయన. ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవాడు ఆయన. నమ్ము, సమస్తము దీవెనకరంగా మారుస్తాడు ఆయన, చూపిస్తాడు నీకే. నీకు స్తోత్రం తండ్రి అని మనసారా చెప్పు. మనసారా రెండు చేతులు ఎత్తి చెప్పు, విశ్వాసంతో చెప్పు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. చెప్పు నాన్న, చెప్పు అమ్మా, చెప్పు అమ్మా, కళ్ళు మూసి చెప్పు, కళ్ళు మూసి చెప్పు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. మా నాన్న కౌగిట్లో దాచుకుంటాడు నన్ను, నన్ను మునగనీయడు, కాలనీయడు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు.
నేను వెళ్ళే మార్గము నా యేసుకేయును. నేను వెళ్ళే మార్గము నా ప్రభు చేతికి అప్పగించాను.
నా ప్రభు చేతికి అప్పగించాను.
ఆయన మీదే ఆనుకున్నాను.
ఆయన మీదే ఆనుకున్నాను.
నేను ఆయన మీద ఆనుకున్నా, నీకు ఆయన నన్ను ఎటు తీసుకెళ్ళిందా నాకేమీ కాదు.
ఆయన మీద ఆనుకున్నాను, తీసుకెళ్ళినా నాకేమీ కాదు.
సమర్థుడాయన.
సమర్థుడు ఆయన.
నాకు తెలియదు నా మార్గం, నా ప్రభువుకు తెలుసు.
నాకు తెలియదు నా మార్గం, నా ప్రభువుకు తెలుసు.
ఎటు తీసుకెళ్తాడో, నన్ను ఏం చేస్తాడో, ఏమవుద్దో అని నేను అనుకోను.
ఎటు తీసుకెళ్తాడో, నన్ను ఏం చేస్తాడో, ఏమవుద్దో అని నేను అనుకోను.
ఆయన నన్ను ఆశీర్వాదకరంగానే నడిపిస్తాడు.
నన్ను ఆశీర్వాదకరంగానే నడిపిస్తాడు.
జనులకు ఆశీర్వాద కారణంగా నన్ను చేస్తాడు.
జనులకు ఆశీర్వాద కారణంగా నన్ను చేస్తాడు.
శుభప్రదమైన నిరీక్షణ నాకుంది, శుభప్రదమైన నిరీక్షణ నాకుంది.
శుభప్రదమైన నిరీక్షణ నాకుంది, శుభప్రదమైన నిరీక్షణ నాకుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు స్తోత్రములేసయ్యా, స్తోత్రం.
నీకు స్తోత్రములు యేసయ్యా, స్తోత్రం.
అనవసరపు కలతలు, కలవరాలు, ఆందోళనలు పెట్టుకొని భయపడిపోయాం.
అనవసరపు కలతలు, కలవరాలు, ఆందోళనలు పెట్టుకొని భయపడిపోయాం.
ఈరోజు మరొక్కసారి మా కళ్ళు వెలిగించి
ఈరోజు మరొకసారి మా కళ్ళు వెలిగించి
మాకు నీవేంటో తెలియజేశావు.
మాకు నీవేంటో తెలియజేశావు.
నీవు అనుమతించే ప్రతి చర్య వెనుక న్యాయం ఉంటుంది.
నీవు అనుమతించే ప్రతి చర్య వెనుక న్యాయం ఉంటుంది.
నువ్వేది చేస్తే అదే న్యాయం.
నువ్వు ఏది చేస్తే అదే న్యాయం.
నీకు వందనాలు. నిన్ను ఎదిరించక, తిరుగుబాటు చేయక, సణుగక, గొణగక, విశ్వాసాన్ని వీడక, భక్తిహీనతను దరిచేరనీయక, భక్తిపరులమై ఆత్మీయులమై నీ కొరకు మంచి ఫలము ఫలించున్నట్లుగా, నీ నీతి మార్గమును నిన్ను అనుసరించి నడుచున్నట్లుగా మా అందరిని అభిషేకించు తండ్రి, అభిషేకించు తండ్రి.
నీకు వందనాలు. నేను తిరుగుబాటు చేయక, సణుగక, గొనగక, విశ్వాసాన్ని వీడక, భక్తిహీనతను దరి చేరనీయక, భక్తిపరులమై ఆత్మీయులమై నీ కొరకు మంచి ఫలము ఫలించినట్లుగా, నీ నీతి మార్గమును నిన్ను అనుసరించి నడుచున్నట్లుగా మా అందరిని అభిషేకించు తండ్రి, అభిషేకించు తండ్రి, నీ ఆత్మతో నింపు తండ్రి.
నీ ఆత్మతో నింపు తండ్రి. నిన్ను తెలుసుకొనుటకు కావలసిన జ్ఞానమీ తండ్రి.
నిన్ను తెలుసుకొనుటకు కావలసిన జ్ఞానమే తండ్రి.
అయ్యా, నీ కదలికలు గుర్తుపట్టే సామర్థ్యమే తండ్రి, గ్రహింపి తండ్రి.
అయ్యా, నీ కదలికలు గుర్తుపట్టే సామర్థ్యమే తండ్రి, గ్రహింపి తండ్రి.
మట్టి బుర్రలయ్యా, తెలివి తక్కువ వారమయ్యా.
మట్టి బుర్రలయ్యా, తెలివి తక్కువ వారమయ్యా.
అయ్యా, మాకు తెలివిని, జ్ఞానమి, వివేకమి, మెళకువి, వివేచన జ్ఞానమే.
అయ్యా, మాకు తెలివిని, జ్ఞానమే, వివేకమే, మెలకువ, వివేచన జ్ఞానమే.
నిన్ను తెలుసుకునుట యందు జ్ఞానం, నీ చిత్తము నెరవేర్చుట యందు జ్ఞానం, నీ ఆలమిచ్చి నీ కొరకు నిలబెట్టి వెలిగించయ్యా.
నిన్ను తెలుసుకున్నట ఎందు జ్ఞానం, నీ చిత్తము నెరవేర్చుట ఎందు జ్ఞానం, నీ బలమిచ్చి నీ కొరకు నిలబెట్టి వెలిగించయ్యా.
మా జన్మలను సార్థకం చేయమని ఇక్కడ నిలిచిన బిడ్డలు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులో ఉండి చూస్తున్నవారు, వీక్షిస్తున్నవారు, పాల్గొన్న వారందరినీ కూడా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని దీవించి వారి సర్వ శరీరములకు ఆరోగ్యము, వారి దేహములకు స్వస్థత, వారి సమస్త విషయములలో సమాధానం, వారు ఎదుర్కొంటున్న మానసిక, శారీరక, ఆత్మీయ అక్కరలలో సమృద్ధైన సహాయం వారికి లభించినట్లు కృపదాయిచ్చేయమని.
మా జన్మలను సార్థకం చేయ. ఇక్కడ నిలిచిన బిడ్డలు లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులో ఉండి చూస్తున్నవారు, వీక్షిస్తున్న వారందరినీ కూడా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని వారి సర్వ శరీరములకు ఆరోగ్యము, వారి దేహములకు స్వస్థత, వారి సమస్త విషయములలో సమాధానం, వారు ఎదుర్కొంటున్న మానసిక, శారీరక, ఆత్మీయ అక్కరలలో సమృద్ధైన సహాయం వారికి లభించినట్లు కృప దయచేయండి.
నీ బిడ్డల కన్నీరు తుడిచినందుకు, మరొక్కసారి వారిని చంకనెత్తుకున్నందుకు, కన్న తండ్రివై నీవేంటో వారికి బయలుపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
బిడ్డల కన్నీరు తుడిచినందుకు, మరొకసారి వారిని చంకనెత్తుకున్న కన్న తండ్రివై నీవేంటో వారికి బయలుపరిచినందుకు కృతజ్ఞతలు యేసు నామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, ఆయన ప్రియమైన కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనం చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
మన తండ్రి ఆయన ప్రియమైన కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధ సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనం చేరు పర్యంతము మనం నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా,
ప్రియులారా,
దేవుడు నీకేమై ఉన్నాడు? అనంత జ్ఞాని, సర్వశక్తుడు, విశ్వ నిర్మాణకుడు. ఆయన నీకేమై ఉన్నాడని అడుగుతున్నా. నువ్వు మీ నాన్నని నాన్న అంటావా, తండ్రి అంటావా, అబ్బా అంటావా, డాడీ అంటావా? మా నాన్న మా నాన్న మా నాన్న నేను నాన్న అంటాను. నాకు జన్మనిచ్చిన వాడిని నేను నాన్న అంటాను, నా అలవాటు అది. మా నాన్న వాళ్ళ నాన్ని అయ్యా అంటాడు, అయ్యా అయ్యోయ్ అంటాడు. వాళ్ళ వాళ్ళ భాష అది. నేను నాకు జన్మనిచ్చిన వాడిని నాన్న అంటాను. సో మీరు డాడీ అంటారా, పప్పా అంటారా, అబ్బా అంటారా? మీ నాన్నని మీరు ఎలా పిలుచుకుంటారో ఆ పిలిపే మీరు ఆయన్ని పిలవండి, ఆయన్ని పిలవండి. అదే టైంలో నువ్వు ఆయన కొడుకువి కూతురువి అని కూడా గుర్తుపెట్టుకో, ఓకేనా? ఇంకా కలవరం ఉండదు నీకు, ధైర్యంగా సాగి ముందుకు వెళ్ళిపోతావు. ఆ నిరీక్షణ, ఆ విశ్వాసమే నన్ను ఇన్ని ఘట్టాల్లో దాటించుకొచ్చి నిలబెట్టింది, వచ్చి నిలబెట్టింది. నిన్ను కూడా నిలబెడుతుంది, నిన్ను కూడా నిలబెడుతుంది. సవాల్కరంగా నిలబెడుతుంది, సవాల్కరంగా నిలబెడుతుంది, దీవెనకరంగా నిలబెడుతుంది, దీవెన విజయవంతంగా నిలబెడుతుంది, విజయవంతంగా నిలబెడుతుంది. ముగింపు, ముగింపు. ఫైనల్ బ్లెస్సింగ్ కూడా ఇచ్చేసాను, ఫైనల్ బ్లెస్సింగ్ కూడా ఇచ్చేసాను. మనసుంటే ఒక ముద్ద తిని కాసేపు ప్రార్థనలో గడిపి, మీకు నాన్న అని చెప్పాను కదా, మీ తండ్రి అని చెప్పాను కదా, మీ డాడీ అని చెప్పాను కదా, నీకు మనసుంటే కాసేపు కూటం అయిన తర్వాత, తిన్న తర్వాత, లేకపోతే తినకముందైనా కాస్త కూర్చొని ఏకాంతంగా ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు, మీ నాన్నతో మాట్లాడు. మీకు నాన్న ఉన్నాడో లేదో నాకు తెలియదు, ఇప్పుడు సజీవుడై ఉన్నాడో లేదో నాకు తెలియదు, ఒకవేళ ఆ నాన్న మంచి నాన్నో చెడ్డ నాన్నో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన ఈ నాన్న మాత్రం మాత్రం నీకు ఊపిరి ఊదిన నాన్న, ఊపిరి ఊదిన నాన్న, నీ ఆత్మకు తండ్రి. ఆ నాన్న ముందు మాట్లాడలేనివి కూడా ఈ నాన్న ముందు నువ్వు మాట్లాడుకోవచ్చు. కాబట్టి బలవంతం చేత ప్రార్థన చేయించాల ఈరోజు నేను, మీరే చేయమని మీకే అప్పగించా. రేపు ఆల్ నైట్ ఉంది, తప్పకుండా కలుద్దాం, మరికొన్ని సంగతులు నేర్చుకుందాం. ఈరోజు మనకి అనేక విషయాలు స్పష్టపరిచిన తండ్రికి స్తోత్రాలు చెప్దామా?
ఎలుగెత్తి గట్టిగా బిగ్గరగా ఎక్కడెక్కడ ఉండి వీక్షిస్తున్న వారు సైతం చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా? స్తోత్రాలు చెప్తారా? ఆమేన్. నా ప్రయాణం ఉందని ముందే చెప్పాను కనుక నన్ను చుట్టుముట్టని ట్రై చేయొద్దు. బుధవారం మీకు టైం ఇస్తున్నా. చక్కగా అందరి మీద చేతులుంచి ప్రార్థన చేసి మీ సమస్యలు విని ప్రార్థన చేయటానికి కూడా బుధవారం కేటాయించాను. తప్పకుండా కలవటానికి అప్పుడు మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు నిలయటానికి ట్రై చేయొద్దు. ఒక మంచి వర్తమానం విన్నారు, ఆలోచించుకొని కాస్త ఆహారం తీసుకొని మనసారా ఆయనతో మాట్లాడుకోండి. పొద్దున్న ప్రార్థన చేశారా? చేశారా? ఇటుగుడి కూటం ఉందని వచ్చారా? చేయకుండా? చేయకపోతే చేయండి. చేసుంటే మళ్ళీ ఒక్కసారి కూర్చొని మాట్లాడండి. ఆమేన్, ఆమేన్. మీరు తెచ్చుకున్న నూనె ఆయన శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప విడుదల, స్వస్థత, సమాధానం నా తండ్రి మీకు దయచేయునుగాక. మనందరికీ దయచేయునుగాక.
మనందరికీ దయచేయనుగా.
నేను వెళుతున్న ప్రయత్నాన్ని కూడా నా తండ్రి సఫలపరచునుగాక. ఆమేన్.